హాయ్ ఫ్రెండ్స్, ఈ కలిపురుషుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడో. ఇప్పట్లో తల్లిదండ్రుల్ని పట్టించుకునేది చాలా అరుదు. అసలు తల్లిదండ్రుల్ని ఎవరు చూస్తున్నారు ఫ్రెండ్స్? అదే చిన్నతనంలో మన పిల్లలు మనం మన కళ్ళ ఎదుట తిరుగుతూ ఉంటే మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. అదే తల్లిదండ్రులు ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఈ పిల్లలు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? అసలు తల్లిదండ్రులను పట్టించుకుంటున్నారు ఫ్రెండ్స్? పట్టించుకోవటం లేదు. తల్లిదండ్రులను ఏడిపించిన కొడుకు బాగుపడ్డట్టు చరిత్రలోనే లేదు. అదే తల్లిదండ్రులను పూజించిన కొడుకు చెడిపోయినట్టు చరిత్రలోనే లేదు. తల్లిదండ్రుల్ని చూడకుండా ఆస్తులు పోగొట్టుకుంటారా? అదే తల్లిదండ్రులను చూసుకొని ఆ ఆస్తులను కాపాడుకుంటారా? మన తల్లిదండ్రులను మనం చూడక ఎవరు చూస్తారు ఫ్రెండ్స్?